ఈరోజు కరీంనగర్ 24వ డివిజన్లో 261వ బూత్లో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి గౌరవనీయులు పెద్దలు శ్రీ బోయిన్పల్లి వినోద్ కుమార్ని గెలిపించాలి అని ఓటర్ మహాశయులను అభ్యర్థించడం జరిగింది. ఈ కార్యక్రమంలో 24వ డివిజన్ 261వ బూత్ మెంబర్స్, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సార్ కూడా వకీలే, వకీళ్ళతోనే అభివృద్ధి అవుతుంది. దేశం బాగుపడాలంటే వకీళ్ళే కావాలి. మన తెలంగాణ కూడా, కరీంనగర్ కూడా స్మార్ట్ సిటీ తీసుకొచ్చినాం. ఖచ్చితంగా వేయండి, అందరితో నేర్పియండి. జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.
అందరికీ నమస్కారములు. ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మేము సోదరింటికి రావడం జరిగింది. వాళ్ళు మా పార్టీకి ఓటేస్తారని చెప్పడం జరిగింది. చాలా సంతోషమైన విషయం. మిత్రులారా, మేము భారీ మెజార్టీతో వినోదన్న గారి గెలుపు కొరకు కృషి చేస్తున్నాము. ఇందులో భాగంగా ప్రచారం 24 డివిజన్ శివాజీనగర్లో 261 బూత్లో ప్రచారం చేస్తున్నాం. ఈ సందర్భంగా ఒక విషయం చెప్పడం ఏందనగా, ముఖ్యంగా మహిళా సోదరులకు మీరు ఓటేసే ముందు కొందరు ఆలోచించండి. 2014 ముందు గ్యాస్ ధర ఎంత ఉండే? 410 రూపాయలు. ఇవాళ 1000 రూపాయలైంది. నిత్యావసరాల వస్తువులు ఎంత ధర పెరుగుతుంది? బీజేపీ గవర్నమెంట్ పోవాలంటే ఖచ్చితంగా సెక్యులర్ పార్టీలు, నిజాయితీగమైన పార్టీలు ఖచ్చితంగా రావాలి. వినోదన్న గారి లాంటి నాయకులు రావాలి, గెలవాలి. అప్పుడే మా సమస్యలు తీరుతాయి. మనం చూసినాం మణిపూర్లో ఏం జరిగింది, అక్కడ ఆర్ఎస్ఎస్ గుండలు ఎలా చేశారు. అక్కడ క్రిస్టియన్ మైనార్టీస్ ఎక్కువ ఉంటారు. ఇరు వర్గాల మధ్యలో చిచ్చు పెట్టి ఒక సోదరిని నగ్నంగా ఊరేగింపించారు. ఇంత అమానుషం. ప్రపంచంలో మన దేశం ఒక విలువ తగ్గింది. అసొంటి చేష్టలు చేస్తున్నారు, అరాచకాలు చేసినారు. ఆ సోదరి మనసు ఎంత గాయమైంది మనం అర్థం చేసుకోవాలి, ఆలోచించాలి. మానవత్వం లేని పార్టీ బీజేపీ పార్టీ, ఇది ఆలోచించాలి. మీరు ఓటేసే ముందు ఆలోచించండి. బిల్కిస్ బానుతోని ఎలా జరిగింది, ఆమెకు 11 మంది రేప్ చేసిరు. అసొంటి నిందితులను వీళ్ళు ఇసిపెట్టిండ్రు గుజరాత్ ప్రభుత్వం, గుజరాత్ పోలీసులు. సుప్రీంకోర్టు ఆర్డర్ తర్వాత మళ్ళీ వాళ్ళకి అరెస్ట్ చేసారు. అటువంటి పరిస్థితులు ఏర్పడతారు. వీళ్ళకి ఏంటంటే ఒకటే తానాషాయి, మనకు అధికారం కావాలి, మానవత్వం ఉండదు వాళ్ళకు.
ఒక రాజకీయ నాయకుడు అన్నప్పుడు అందరికీ సమానంగా చూడాలి. బీజేపీ వారు ఏం చేస్తారంటే ఎక్కువ ఓట్లు ఎవరికి ఉన్నాయి, హిందూ సోదరులకు ఉన్నాయి, వాళ్ళ తరపునే మాట్లాడతారు. మరి ముస్లిం సోదరులు ఎటు పోవాలి? వాళ్ళ తరపున ఎవరు మాట్లాడాలి? క్రిస్టియన్ సోదరులు ఉన్నారు. ఈ దేశంలో అన్ని కులాలు, అన్ని మతాలు అందరు జీవిస్తున్నారు. వాళ్ళకి సమానంగా హక్కు చూడద్దా? ఒక నాయకుడు అన్నప్పుడు అందరికి చూడాలి. బండి సంజయ్ గారు, మీరు ధర్మం గురించి మాట్లాడతారు, మీ ధర్మం కాదా మరి అన్ని కులాలకు మతాలకు సమానం చూసుడు? ఆ ఎంపీ ధర్మం కాదా? ఒకే మతం గురించి మాట్లాడతారు మీరు. ఎప్పుడన్నా చూసినామా మేము మైనార్టీల గురించి గలం విప్పినప్పుడు కానీ క్రిస్టియన్ల గురించి మాట్లాడినప్పుడు ఎక్కడ దాఖలు లేవు. ఓట్ల కోసమే రాజకీయాలు చేస్తున్నారు. వాళ్ళకు ఓట్లు ఎక్కువ ఉన్నాయని వాళ్ళ తరఫు మాట్లాడతారు. ఆలోచించాలి, ప్రజలు ఆలోచిస్తున్నారు. ఈసారి అయితే ఖచ్చితంగా బీజేపీకి బొందబెట్టే పరిస్థితులు ఉన్నాయి. దేశంలో బీజేపీ రాదు, ఎందుకంటే అన్ని అరాచకాలు చేస్తారు. మనం చూసినాం ఢిల్లీలో క్రీడాకారులు సోదరి వాళ్ళకు కూడా అవమానంగా ఎంత రేప్ చేసిన వాళ్ళకు, మనకు ఏంటంటే దొంగలకు అందరికీ బీజేపీ వాళ్ళకు టికెట్లు ఇస్తుంది బీజేపీ. తర్వాత వాళ్ళు క్లీన్గా మంచిగా వాషింగ్ పౌడర్ నిర్మ లెక్క బయటకు వస్తారు, పెద్ద పెద్ద నాయకులు అవుతారు. అదేవిధంగా మనం చూసినాం ప్రతిదీ రైతుల గురించి కానీ దేని గురించి అయినా కానీ బీజేపీ కూడా ఆలోచించేది ఒకటే తానాషాయి ఆలోచిస్తుంటుంది. అందుకోసమే ప్రజలకు మరొక్కసారి మేము విజ్ఞప్తి ఏం చెప్తున్నామంటే, మీరు ఆలోచించండి, ఓటు వేసే ముందు ఆలోచించండి, నిజాయితీగా చూడండి, గమనించండి, ఎవరు నిజాయితీమైన రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళకు ఓటేయండి. అమాయక ప్రజలను వాడుకుంటున్న నాయకులను తిప్పికొట్టండి. మరొక్కసారి మేము ఇదే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. 13 తారీఖు నాడు ఖచ్చితంగా బయటికి వెళ్ళండి, వెళ్ళి ఓటేయండి, అభివృద్ధి చేసే నాయకులకే వేయండి. వినోద్ కుమార్ గారు ఒక అభివృద్ధి చేసే నాయకుడు. ఆయనకు ప్రతి సమస్య మీద, కరీంనగర్ సమస్యల మీద కానీ, తెలంగాణ సమస్యలు కానీ, దేశ సమస్యలు కానీ పూర్తిగా అవగాహన ఉంది. పార్లమెంట్లో కొట్లాడతారు, తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు వినోద్ కుమార్ గారు. కాబట్టి అటువంటి నాయకుడికి వేస్తే మనకు లాభం జరుగుతుంది. ఇది గమనించాలని మరొక్కసారి మేము కోరుతూ thank you. జై తెలంగాణ,
జై తెలంగాణ.
रहमतुल्लाहि वबरकातुहू। आज करीमनगर में हम जो है सो पार्लियामेंट इलेक्शन के तहत जो सो इलेक्शंस के ज़ोर पकड़े हैं। इसमें जो सो हम लोग वार्ड वार्ड में, हर वार्ड में आज प्रचार चल रहा है। इसी के तहत हम 24 डिवीज़न शिवाजी नगर 261 बूथ में जो सो हम लोग प्रचार कर रहे हैं। मैं सैयद नईम हूँ, पुराना टीआरएस पार्टी का कायद हूँ, और ये हमारे नाहिद भाई पुराने टीआरएस पार्टी के कायद हैं, और मुबीन, भास्कर, तकदीर भाई, बाजान, सुमेर, वाहिद, इमाम भाई, इस्माइल भाई, हाजी भाई, मोहम्मद अली साहब, हम लोग सब मिलकर डोर टू डोर जाके जो है सो वोट मांग रहे हैं। अच्छा रिस्पांस आ रहा है इंशाअल्लाह।